రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల హడావిడి జోరందుకుంది. పోలింగ్ తేదీ సమీపిస్తుండడంతో అభ్యర్థులు కాళ్లకు చక్రాలు కట్టుకుని ప్రచారం చేస్తున్నారు. సమయాన్ని వృధా చేయకుండా గడప గడపకు వెళ్లి ఓట్లను అభ్యర్థిస్తున్నారు. ఇక ప్రధాన పార్టీల అభ్యర్థుల తరపున సినీ పరిశ్రమకు చెందిన పలువురు నటులు, యాంకర్లు ప్రచారం చేస్తున్నారు. ఏపీలో పవన్ గెలుపు కోసం జబర్దస్త్ ఆర్టిస్టులు ప్రచారం నిర్వహిస్తుండగా వైసీపీ అభ్యర్థుల తరపున anchor shyamala ఓట్లను అభ్యర్థిస్తున్నారు. మొన్నటి వరకు ఏపీ ఎన్నికల ప్రచారంలో యాక్టివ్గా ఉండి పవన్, చంద్రబాబులపై కామెంట్లు చేసిన anchor shyamala ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలపై ఫోకస్ పెట్టింది. మంత్రి komatireddy venkat reddy వీడియోను షేర్ చేస్తూ సెటైరికల్ ట్వీట్ చేసింది. గత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైన సంగతి తెలిసిందే. కాంగ్రెస్ అధికారంలోకి రాగా బీఆర్ఎస్ ప్రతిపక్షానికి పరిమితమైంది. అసెంబ్లీ ఎన్నికల్లో మాదిరిగానే పార్లమెంట్ ఎన్నికల్లోనూ సత్తా చాటాలని కాంగ్రెస్ భావిస్తుంది. మెజార్టీ స్థానాలు సాధించడమే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తోంది. బీఆర్ఎస్ పార్టీపై ఎదురుదాడికి దిగుతూ పార్లమెంట్ ఎన్నికల్లోనూ సత్తా చాటుతామని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీ సాధించే సీట్లపై మంత్రి komatireddy venkat reddy వేర్వేరు చోట్ల సందర్భానుసారంగా రెండు కామెంట్లు చేశారు. నల్గొండ కాంగ్రెస్ అభ్యర్థిగా కుందూరు రఘువీర్ రెడ్డి నామినేషన్ ర్యాలీ సందర్భంగా మాట్లాడిన కోమటిరెడ్డి బీఆర్ఎస్ పార్టీకి ఎంపీ ఎన్నికల్లో 2 సీట్లు కూడా రావని, ఆ పార్టీకి 2 సీట్లు వస్తే తన పదవికి రాజీనామా చేస్తానని చెప్పారు. మరోచోట మీడియాతో మాట్లాడిన కోమటిరెడ్డి కేసీఆర్కు 8 ఎంపీ సీట్లు వస్తే తాను రాజకీయాలు బంద్ చేసుకుంటానని, సీట్లు రాకపోతే కేసీఆర్ రాజకీయాలు బంద్ చేస్తారా అని సవాల్ విసిరారు. అందుకు సంబంధించిన వీడియో క్లిప్లను షేర్ చేసిన anchor shyamala వారం వ్యవధిలో 2 నుండి 8కి వచ్చింది, ఇంకో వారం ఉంది, 8 నుండి ఇంకెక్కడికి పోద్దో ప్రజలకు అర్థమవుతుంది, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అని సెటైరికల్ ట్వీట్ చేశారు. బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా చేసిన ఈ ట్వీట్పై నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. నిజం చెప్పారని కొందరు అంటుండగా నీకు రాజకీయాలు అవసరమా అని మండిపడుతున్నారు. ప్యాకేజీ తీసుకొని రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లోనూ వేలు పెడుతున్నారని ఫైర్ అవుతున్నారు. సినిమా ఆఫర్లు లేవని, యాంకరింగ్ కూడా కష్టమేనని, అందుకే రాజకీయాల్లోకి తొంగి చూస్తున్నారని మరికొందరు కామెంట్లు పెడుతున్నారు.